కాలేజీ యూనివర్సిటీ గురించి గత కొద్ది రోజులుగా ఆ, ఎన్నో వి- తీవ్ర విమర్శలు రావడం జరుగుతుంది. ఈ విమర్శల నేపథ్యంలో కూడా వీసీని కూడా ఆ, రాజీనామా చేపిస్తున్న నేపథ్యంలో ఇందులో భాగంగానే అక్కడ జరిగిన అవకతవకలు కావచ్చు, అలాగే ఎగ్జామ్స్లో ఏ విధమైన అవకతవకలు జరిగాయి అనేది, అలాగే తమకు కూడా అన్యాయం జరిగిందని కూడా పీజీ డాక్టర్స్ నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. వారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగితే, సార్ అసలు ఏం జరిగింది? యూనివర్సిటీలో మొన్న వీసీ కూడా రాజీనామా చేయడం జరిగింది. మీ సమస్య ఏమొచ్చింది? మీకు ఎట్లాంటి అన్యాయం జరిగింది?
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు doctor Venkatesh Kumar Durgam, Gandhi medical college నుండి. ఇక్కడ government and private medical college doctors కొంతమంది కలిసి ఇక్కడ మా ఏమంటారు వేదనని మీ మీడియా ద్వారా వ్యక్తపరుస్తున్నాము. ముందుగా మేము ఈ అవకతవకలు అనేది ముందు నుండే మేము స్పష్టంగా గవర్నమెంట్కి విన్నవించుకున్నాము. ఐదో తారీఖు ఆరో ఏడో తారీఖు మధ్యలో వెళ్ళి వీసీ సార్ని కలవడం జరిగింది. సో అప్పుడు సార్ ఎన్ఎంసీ గైడ్లైన్స్ ప్రకారంగా లేదు అన్నారు. కానీ అవకతవకలు మా సైడ్ నుండి ఏంది ఉంది అని అంటే మాకు తక్కువ మార్క్స్ వేశారు, బెస్ట్ ఆన్సర్స్ రాసినా కూడా కానీ దానివల్ల మేము ఫెయిల్ అయ్యాము అని చెప్పాము. ఈవెన్ పాస్ అయిన పర్సన్స్ కూడా చాలా మంది కూడా తక్కువ మార్కులు పడ్డాయని చెప్పారు. అంటే ఆ కరెక్షన్లోనే ఒక లోపం, అంటే తక్కువ మార్కులు వేయడం వల్ల అనేది ఒక లోపం. ఇంకొకటి ఆ లోపం కూడా ఎందుకు ఉండొచ్చు అని ఒక క్వశ్చన్ వేసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ అగ్రిగేషన్ అనేది రెండో విషయం ఉంటుంది. సో అది ఓన్లీ ఫార్టీ మార్క్స్కే పేపర్ పాస్ అనుకుంటే మాత్రం అది మిస్టేక్ జరిగేసేసి ఫిఫ్టీ పర్సెంట్ అగ్రిగేషన్ బిలో అందరూ చాలా మంది ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ రెండో ఈ రీజన్ వల్ల ఎక్కువ మంది ఫెయిల్యూర్ రేట్ అని ముందు మేము అనుకున్నాము, రెండో రీజన్. సో మూడవది ఏంటి అని అంటే ఈ క్వశ్చన్ పేపర్స్లలో మాకు అవకతవకలు అంటే ఇచ్చిన క్వశ్చన్స్ టాపిక్ మీద మెన్షన్ చేయాలి. ఆ టాపిక్లో ఒక ఫోర్ ఫైవ్ టాపిక్స్ ఉంటే ఆ రిలేటెడ్ క్వశ్చన్స్ ఇవ్వాలి. ఇది దీనివల్ల కూడా ఏమవుతుందంటే కొంతమంది ఫెయిల్యూర్కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నారు. సో ఆ క్వశ్చన్స్ అన్నీ కూడా ఒకటే టాపిక్ ఇవ్వడము, వంద శాతంలో టాపిక్లోకి వెళ్ళి వంద ఆ కవర్ చేయాల్సింది పోయేసేసి ఒకటే కవర్ చేస్తే అన్నీ ప్రిపేర్ అయిపోయి ఎవరో ఒక స్టూడెంట్ ఒక టాపిక్ చదవకపోవడం వల్ల ఏమైందంటే అది కూడా అక్కడ ఒక లాస్ ఆఫ్ ఉంటుంది ఆ క్వశ్చన్ రావడం వల్ల. సో ఇది ఒక కన్సర్న్. తర్వాత నెక్స్ట్ ఏంటి, ఈ ఎగ్జామినర్స్ మా సార్ మ్యామ్ వాళ్ళు కూడా ఎక్స్టర్నల్ ఇంటర్నల్స్ ఉంటారు. మోస్ట్లీ ఎయిట్ ఇయర్స్ అనుభవం గల ఎవరైతే ప్రొఫెసర్స్ మ్యామ్ సార్ వాళ్ళు ఉంటారో వాళ్ళకి వెళ్తాయి పేపర్స్. కానీ ఈసారి ఏమైంది, మేము ఫెయిల్ అయినాం అనేది మేము బాగా రాసినామన్న విద్యార్థులమి, చాలా బెటర్గా ఇచ్చినామన్న విద్యార్థులమి, మాకు వెళ్ళేసేసి మార్క్స్ తక్కువ వచ్చి అందరూ ఫెయిల్లో ల్యాండ్ అవ్వడం వల్ల చూడడం వల్ల అడిగాము, సార్ ఈ పేపర్స్ అన్ని ఎవరు కరెక్ట్ చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు అని అంటే ఈసారి మాకు మెయిల్కి వచ్చింది కానీ పేపర్స్ మేము కరెక్ట్ చేయలేదన్నారు. సో ఎవరు కరెక్ట్ చేశారనేది మాకు తెలియదు ఇంకా. ఓకే, చేస్తుండొచ్చు కొంతమంది ప్రొఫెసర్స్, కానీ ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా వేరే పర్సన్స్ అంటే ఎన్ఎంసీకి గైడ్లైన్స్ లేని ప్రొఫెసర్స్ కూడా చేశారు అనేది మా కన్సర్న్. సో అక్కడ కూడా అవకతవకలు జరుగుండొచ్చు. ఇక్కడ మెయిన్గా ఇంకొకటి ఏంటంటే సమయం ఇవ్వడం కూడా ఐదు పది నిమిషాల సమయమే పేపర్కి ఇస్తున్నారట. సో ఐదు పది నిమిషాల సమయంలో ఈ పేపర్స్ తొందరగా కరెక్ట్ చేస్తూ ఉంటే అక్కడ మార్క్స్ ఎలా వేస్తున్నారు అనేది ఒక పెద్ద క్వశ్చన్.
సో వేయడమే తక్కువ మార్క్స్ రాసిన దానికి సమయం తక్కువ. ఇంకొకటి ఏంటంటే అక్కడ ఫేస్ రీడింగ్, అంటే ఇప్పుడు నేను మీకు పేపర్ యూనివర్సిటీ నుండి కన్సర్న్ ప్రొఫెసర్కి పేపర్ వెళ్తే వాళ్ళు ఎక్కడి నుండి అయినా కానీ కరెక్ట్ చేసుకోవచ్చు. సో ఆ స్క్రూటినీ లేదు. అంటే అక్కడ కూడా అవకతవకలు జరిగేటివి ఉన్నాయి. అంటే చెప్పలేము, గిట్టని ప్రొఫెసర్స్ ఇప్పుడు ఇప్పుడు జరిగిన సంఘటన ఉంది కదా, గిట్టని అమ్మాయికి ఎవరో గీతాలు వేశారు అని చెప్పేసి, మరి అలా అందరికీ కూడా జరిగి ఉండొచ్చు కదా, చెప్పలేము కదా, ఎవరున్నారని తెలియదు, పైన ఎవరు ఎవరు ఎట్లా చేపిస్తున్నారో మాకు తెలియదు. సో అక్కడ క్వశ్చన్ మార్క్ ఉన్నప్పుడు ఆ అమ్మాయికి ఏ విధంగా అయితే ఇప్పుడు న్యాయం చేశారో రీఎవాల్యుయేషన్ చేసేసి అది తప్పు జరిగినా కూడా కానీ ఆ అమ్మాయి రాసింది అక్కడ ఇంటూ మార్క్ ఉంది, మరి మేము కూడా రాసున్న మార్క్స్కి ఇంటూ ఎవరో వేసి ఉండొచ్చు కదా. సో ఆ కారణం చేత మేము రీఎవాల్యుయేషన్ అడిగినాము. ఓకే, ఇంకొకటి ఎండి ఎంఎస్ మాకు గ్రేస్ మార్క్స్ అనేవి లేవండి. సో అది ఎన్ఎంసీ గైడ్లైన్స్ లేదు. కానీ డిఎన్బి వాళ్ళకి ఎనిమిది మార్కుల వరకు గ్రేస్ మార్క్స్ ఇచ్చారు. మరి వాళ్ళకి ఎందుకు ఇచ్చారు? ఇప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు దగ్గర మార్కులో ఉన్న విద్యార్థులకి ఎవరికైనా పెయిన్ ఉంటుంది. సో ఈ పైన ఉన్న మ్యాటర్స్తోని తక్కువ పడుతున్నాయి అనే ఉద్దేశంతోనే వాళ్ళకి మేబీ కల్పించి ఉండొచ్చు. సో అలానే మేము కూడా డిమాండ్ చేస్తున్నాం, ఎన్ఎంసీ చైర్మన్ సార్ని కానివ్వండి, హెల్త్ మినిస్టర్ నడ్డా గారిని కానివ్వండి, chief minister of Telangana Shri Revanth Reddy గారికి కానివ్వండి, మా health minister sir and health secretary మేడంకి, మా ప్రిన్సిపల్స్కి, సూపరింటెండెంట్స్కి అందరికీ కూడా మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం, మీరు ఇది ఆలోచించుకోండి. అవును, ఈ ఫిఫ్టీ పర్సెంట్ అగ్రిగేషన్లలో ఫెయిల్యూర్ రేట్ అనేది పాత తరం నుండి వస్తుంది, ఇలా తిరుగుతూనే ఉన్నారట, చెప్తూనే ఉన్నారు, బట్ ఎవరు పట్టించుకోవట్లేదు. సో ఇప్పుడు ఎక్కువ రేట్ ఎక్కువ మంది ఫెయిల్ అవుతున్నారు. ఫెయిల్ అవుతున్నారు అంటే దాని ఎక్కడో ఒక లోపం ఉంటుంది, అయితే మా దగ్గర లోపం అని ఉండాలి, మాకు చూపించాలి, లేదంటే మీ దగ్గర లోపం ఉన్నప్పుడు మీరు కరెక్ట్ చేయాలి. లేదు ఇది విద్యార్థుల మధ్యన ఇలానే కొనసాగుతుంది గత తరాల నుండి అన్నప్పుడు దాన్ని తీసేసి ముందుకు తీసుకెళ్లే విధంగా ఆలోచించుకోవాలి. అలా ఎవరు చేయట్లేదు, అదే మా బాధ. సో ఇప్పుడు ఇక్కడ ఉన్న మా కన్సర్న్స్ అండ్ డిమాండ్స్ ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ అగ్రిగేషన్ తీసేయాలి, నలభై మార్కులకి పాస్ పెడితే అప్పుడు మీరు చూడండి ఇంకా ఫెయిల్యూర్ రేట్ ఎంత తక్కువగా ఉంటుంది అనేది ఒకటి. రెండవది, మార్క్స్ ఇచ్చేటప్పుడు అంటే క్వశ్చన్స్ ఇచ్చేటప్పుడు కూడా ప్రతి టాపిక్ కవర్ అయ్యేటట్టుగా చూసుకోవాలి. అలా చేసే విద్యార్థికి న్యాయం ఉంటుంది, తన నైపుణ్యం కూడా పెంచుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇది రెండో విషయం. ఒకటే టాపిక్ ఇవ్వడమా, లేదనంటే out of the questions topic ఇవ్వడమా? ఈ పేపర్ వన్కి paper two, paper three, paper ఫోర్కి సరిపడా క్వశ్చన్స్ ఉంటాయి, అవి ఇందులో అందులో జంబ్లింగ్ చేసి ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. అది అది కావాలని ఇంటెన్షనల్గా ఫెయిల్ చేయడానికే చూస్తున్నాను అది ఒక అని నేను అనుకుంటున్నాను. ఓకే, సో ఇది అయిపోయింది మూడో విషయం. ఎగ్జామినర్స్కి పేపర్ రాలేదు, మరి ఎవరు కరెక్షన్ చేశారనేది తెలియదు. ఆ కరెక్షన్లో కూడా స్క్రూటినీ లేదు. ప్రొఫెసర్స్ అయినా కూడా కానీ సరే, వాళ్ళకు ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉన్నా కూడా కానీ ఒక మానిటరింగ్ ఉండాలి. ఐదర్ కాలేజ్లో అన్నా కరెక్ట్ చేయాలి, లేదు అని అంటే అండర్ గవర్నమెంట్ సెటప్లోనే చేయాలి. అప్పుడు ఏదైనా కూడా న్యాయబద్ధంగా జరిగినట్టు ఉంటుంది. సో అది ఒకటి. సో ఇప్పుడు ఇక్కడ ఇంకా చూసుకున్నట్టయితే మాకు ఎప్పుడైతే ఎగ్జామ్స్ డేట్స్ అనౌన్స్ చేశారో, ఏది మన ఏడు తొమ్మిది తర్వాత పదమూడు పదిహేను తారీఖు మధ్య థియరీ అయిపోయింది. ప్రాక్టికల్స్ ఇరవై రెండు నుంచి డేట్ అనౌన్స్మెంట్ చేస్తే ముప్పై తారీఖు అయిపోయింది. అందరూ ప్రొఫెసర్స్ ఇదే బిజీగా ఉన్నారు, మరి కరెక్షన్ ఎవరు చేశారు? సో ఆ కరెక్షన్ కూడా పెద్ద క్వశ్చన్ ఉంది మాకు.
ఇంకొకటి, ఇందులో మాకు రిలీజ్ చేసిన తర్వాత ఫోర్త్కి రిలీజ్ చేశారు. సో ప్రొఫెసర్స్ కానివ్వండి, పీజీస్ కానివ్వండి, సింగిల్ కరెక్షన్ అయ్యింది. అందుకే మార్క్స్ తక్కువ రావడం జరిగింది. పాస్ అయినా ఫెయిల్ అయిన వాళ్ళకి, ఫెయిల్ అయిన వాళ్ళు ఇంకా ఎక్కువ వచ్చేసారు కాబట్టి మీ అందరికి ముందుకు రావడం జరిగింది. సో ఈ విషయం మీకు మీ మీ దృష్టికి మేము తీసుకొస్తున్నాము. ఇంకా ఏంటి అని అంటే మాకు ఈ రీటోటలింగ్ రిజల్ట్ అనేది కూడా, మెరిట్ లిస్ట్ అనేది కూడా అన్ని రీటోటలింగ్ అయిన తర్వాత రిలీజ్ చేయాలి. ముందే మెరిట్ రిలీజ్ రిలీజ్ చేశారు అంటే రీటోటలింగ్ కూడా చెక్ చేశారో తెలియదు. ఆ పేపర్ వెరిఫై చేయాలి, ఆ పేపర్కి మార్క్స్ పడ్డాయా లేదా చూడాలి, ఏమన్నా అవకతవకలు ఉన్నాయో చూడాలి. సో పెట్టుకున్న వాళ్ళకి మాత్రమే చూసి నో చేంజ్ అని చెప్పారు. ఆ టైంలోనే ఈ అమ్మాయిది వీసీ సార్ది విజిలెన్స్ కమిటీ నుండి ఇది ఇట్లా పేపర్లో న్యూస్ రావడం వల్ల ఐదుగురు ఉన్నారు అని అంటే ఒక అమ్మాయి వీడియో బయట పెట్టేసేసి అవును నేను రాశాను బాగానే, కానీ ఎవరో క్రాస్ మార్క్ పెట్టారు, మరి మాకు కూడా పెట్టుండొచ్చు కదా, మరి రీఎవాల్యుయేషన్ ఎందుకు చేయరు? సో న్యాయబద్ధంగా వాళ్ళు వీడియో ప్రూఫ్ పెట్టిన తర్వాత అంత న్యాయపరంగా ఉన్నాక కూడా మీరు మాకు న్యాయం చేయాలి కదా.
అలాగే ఇప్పుడు ఎవరెవరైతే మీ పేపర్లు వాల్యుయేషన్ చేస్తారంటున్నారో వాళ్ళందరూ వాళ్ళ డీటెయిల్స్ అన్ని ఇవ్వమంటున్నారా? ఇప్పుడు ఇవ్వకపోతే అన్యాయం జరిగింది లేదు అనేది కూడా తెలియదు కదా.
సి ఏదైనా కానీ ఒక ప్రణాళిక స్టార్ట్ చేసుకోవాలి, ముందుకు వెళ్ళాలంటే చాలా టైం తీసుకుంటా ఉంటా, తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు లిస్ట్ మేము అడగట్లేదు. ఫస్ట్ థింగ్ మాకేంటి ఇక్కడ అన్యాయం జరిగిందని చెప్పేసి మూడు విధాలుగా చెప్పాం. తక్కువ మార్కులు వేయడము, మంచిగా రాసినా కూడా కానీ ఈ ఫిఫ్టీ పర్సెంట్ అగ్రిగేషన్లలో ప్రొఫెసర్స్ ఏమైనా చిన్నగా అటు ఇటు అనుకున్న నలభై మార్కులకే పాస్ అనుకుంటే అక్కడ తక్కువ పడ్డం అనేది జరుగుతుంది. ఎగ్జామ్ రిజల్ట్స్ మాకు అలా చూపిస్తున్నాయి. ఓకే, తర్వాత ప్రొఫెసర్స్ కూడా కరెక్ట్ చేయలేదని చెప్తున్నారు. సింగిల్ కరెక్షన్ అయితేనే ఇలా ఛాన్సెస్ ఉంటాయి, డబుల్ కరెక్షన్ చేయాలి, లేకపోతే థర్డ్ ఎవాల్యుయేషన్కైనా వెళ్ళాలి. సో ఇంతమంది ఫెయిల్ అయినప్పుడు సెకండ్ ఎవాల్యుయేషన్ థర్డ్ ఎవాల్యుయేషన్కి వెళ్ళాలి కదా మరి. సో అది కూడా తీసుకోలేదు. సో అప్పుడు స్టూడెంట్స్ అన్యాయం అయిపోతారు ఇలానే. సో ఇది నేను మూడు విషయాలు చెప్పదలుచుకున్నాను. మా డిమాండ్ ఏం లేదండి, ఫిఫ్టీ పర్సెంట్ అగ్రిగేషన్ అనేది ఎన్ఎంసీ నుండి రిమూవ్ చేపియాలి ఒకటి, అది అందరికీ ఉపయోగపడుతుంది, వాళ్ళ భవిష్యత్ బాగుంటుంది. రెండవది, ఈ గ్రేస్ మార్క్స్ అనేది డిఎన్బి వాళ్ళకు వాళ్ళకు ఉన్నాయి, ఈ ఎండిఎంఎస్ వాళ్ళకు కూడా ఇస్తే బాగుంటుంది. అది మా నుండి స్టార్ట్ చేసేస్తే ఇంకా బాగుంటుంది. అది మేము రిక్వెస్ట్ పెట్టుకుంటున్నాం గవర్నమెంట్స్ కానివ్వండి, సెంట్రల్ మినిస్టర్ నడ్డా గారికి కానివ్వండి, ఎన్ఎంసీ చైర్మన్ సార్ కానీ కానీ ఉంటున్నాము. వాళ్ళకి మేము ఆ వేదన చెప్పుకుంటున్నాం మీ ద్వారా. ఇంకా మెయిన్గా కావాల్సింది ఏంటి అని అంటే మాకు ఈ ఎగ్జామినర్స్ ఎవరైతే వెరిఫై చేస్తారో వాళ్ళందరూ కూడా గాంధీ అంటే ఒక రెస్పెక్టివ్ కాలేజెస్కి కానీ గవర్నమెంట్కి కానివ్వండి, ప్రైవేట్ కానివ్వండి, ఒక స్క్రూటినీ ద్వారా చేసుకుంటే బాగుంటుంది. వాళ్ళు ఎక్కడో కరెక్షన్ చేస్తూ ఉంటే అక్కడ అవకతవకలు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అది మీ దృష్టికి మేము తీసుకొస్తున్నాము.
ఇప్పటివరకు చూసుకున్నట్టయితే పేపర్ ఏదైతే వాల్యుయేషన్ చేయడం జరిగిందో వారు అర్హులైన ప్రొఫెసర్సా లేదా అని ఎవరు చేశారనేది కూడా తమకు తెలియదని, ఎందుకంటే చాలామంది కూడా విద్యార్థులు ఫెయిల్ అయ్యారు. దానికి ఉదాహరణ మొన్న ఏదైతే వీడియో ప్రూఫ్ అనేది బయటకు రావడం జరిగిందో అదంతా కూడా. సో గ్రేస్ మార్కులు అనేది తమ గ్రేస్ మార్కులు కూడా ఇవ్వాల్సి ఉంటుందని కూడా చెప్తున్న నేపథ్యం ఏదైతే తమ డిమాండ్లు ఉన్నాయో అవి న్యాయబద్ధమైన డిమాండ్లు, వాటన్నిటి కూడా నెరవేర్చాలని కూడా పీజీ విద్యార్థులు చెప్తున్న నేపథ్యం ఉంది. వీడియో ప్రభాకర్తో గణేష్, SAMAYAM TV, Hyderabad నుంచి.